ఒక సమాచారం అనుకోండి, నేను చాలా రోజుల క్రితం, ఒక రెండు మూడు నాలుగేళ్ల క్రితం మన హైదరాబాద్ ఎర్రగడ్డ ఎర్రగడ్డ దగ్గర విజయలక్ష్మి అమ్మవారి గుడి ఉంది.
హ్మ్.
అక్కడ ఒక భాగవతోత్తముడు, వారు మీ అందరికీ తెలుసు, వారు చెప్పిన మాటది, మీరెప్పుడూ కూడా హౌస్ వైఫ్ని అని చెప్పద్దు పెళ్ళైన తల్లులు ఎవరు కూడా. ఎందుకు అంటే హౌస్ వైఫ్ అంటే ఇంగ్లీష్లో అర్థం ఏమిటంటే భర్త లేనప్పుడు వాడు దేన్నన్నా తెచ్చుకుంటే that is called house wife. చాలా చెడ్డ అర్థం ఉంది. అందుకని ఎప్పుడూ అలాంటి పదం వాడకుండా చక్కగా నేను గృహిణిని అని చెప్పండి, తెలుగోళ్ళు కాబట్టి. ఇంగ్లీష్లో చెప్పాల్సి వస్తే I'm a wife of that husband and I'm a mother of this two kids. అప్పుడు పేరు కూడా చెప్పండి వీలైతే. అప్పుడు ఏమవుతుంది, ఓ ఇంత మంచి పేరు ఉందా అని తెలుస్తుంది. మొన్న మనం మహాకాల్ గుడికి వెళ్ళి వస్తున్నాం, ఎవరో గుర్తుపెట్టారు. నేను క్యాజువల్గా వాడి పేరు ఏంటని అడిగాను. వాడి పేరు కౌస్తుభ్. వాడి పేరు కౌస్తుభ్ కాకుండా ఏ రమేషో మహేషో అయి ఉంటే నేను వచ్చేస్తున్నాను. కౌస్తుభ్ అవడం వల్ల వెంటనే వాడు చేయబట్టుకుని, వాడు ఏడో ఎనిమిదో చదువుతున్నాడు, మరి నీకు ఈ శ్లోకం వచ్చా అన్న. ఏంటో శ్లోకం? కస్తూరి తిలకం లలాట పతలే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం ఖట్వాంగే హరిచందనం చ తిలకం గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి అని చెప్పాను. చెప్పి శ్లోకం నేర్చుకుని మళ్ళీ నాకు ఫోన్ చేయని చెప్పాను. అంతేనా? కౌస్తుభమణి ఈ కలియుగంలో ఎలా వచ్చింది? ఎలా వచ్చింది? ముకుందమాలా స్తోత్రం రచించిన కులశేఖర ఆళ్వార్లు వలె వచ్చింది. ఈ కౌస్తుభమణి అవతారమే ఆయన. ఆయన ఏం రచించారు? ముకుందమాల రచించారు. అది నలభై ఒక్క శ్లోకంలో నలభై మూడో ఉంది. కాబట్టి నువ్వు నేర్చుకో అని చెప్పాను. చెప్పి వాడితో చెప్పాను అనమాట. ఏమని? అందులో మొదటి శ్లోకం, శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి భక్త ప్రియేతి భవలుంటన కోవిదేతి నాదేతి నాగశయనేతి జగన్నివాసే ఆలాపనం ప్రతిపదం కురు మే ముకుంద.
ఎక్కడ మొదలుపెట్టామండి? హౌస్ వైఫ్ అని చెప్పద్దు అని చెప్పి ఎక్కడికి వచ్చామండి?
హౌస్ వైఫ్ నుంచి.
ముకుంద మాలా స్తోత్రంలోకి వచ్చాము. అలా చెప్పుకుంటూ ఉండొచ్చు. భగవంతుడి కథ, భగవంతుడి యొక్క వైభవం, అది పిల్లలకు కూడా చెప్పాలి. బాగా చదువుకో అని చెప్పి అది ఎవరితో తిరుగుద్దో తెలదు ఈవిడికి. వీడు దేన్ని తీసుకొచ్చి అమ్మ కోడలు అంటాడో తెలదు. కాబట్టి పిల్లల్ని కూర్చోబెట్టి చెప్పాలి, ఇగో ఇది ఉపనిషత్తులు నూట ఎనిమిది ఉంటాయి, వీటిని ఉపనిషత్తులు అంటారు. దీనికి మరో పేరు వేదాంతము. వేదాలు నాలుగు, చదివితే మేలు కలుగు, అజ్ఞానం తొలుగు, జ్ఞానం బలుపు డింగుమని ఎలుగు. దీన్ని పురాణ దర్శనం అంటారు. పద్దెనిమిది ఉంటాయి, చదివి చావాలి అని పిల్లలు చెప్పాలి. బాగా చదువుకో, ర్యాంక్ వస్తుంది. తర్వాత దాన్ని కప్పెట్టడానికి ఒక ట్యాంక్ వస్తుంది. ఎందుకు? ఒక అక్షరం మొక్క రాదు. ఆడపిల్ల ఉంటే గాజులు వేసుకోదు. మంచి పిల్లలే, ఆడపిల్ల ఏం చెడ్డ పిల్లలు కాదు. గాజులు ఎందుకు వేసుకోరు? వాళ్ళ అమ్మ చెప్పలేదు. వాళ్ళ అమ్మ చెప్పిన స్కూల్లో వేసుకునేవారు. ఇప్పుడు మన పిల్లలకి మనమే డబ్బులు ఇచ్చి దా అమెరికాలో కూలిపోయింది, దాని పేరు W T O
W T.
World Trade Center W T C.
W T C. So ఈ పిల్లలు మనం పంపించేది కూడా డబ్ల్యూటీసీ. అదేంటి? Video training centre. అది వరల్డ్ ట్రేడ్ సెంటర్, ఇది వీడియో ట్రైనింగ్ సెంటర్. డబ్బులు ఇచ్చి మన పిల్లల్ని వెదమండల్లో తయారు చేస్తుంది, డబ్బులు ఇచ్చి. ఇప్పుడు ముస్లిం.